హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? తెలుగు సంవత్సరం ఉగాది. తెలుగు వాళ్ళందరూ ఎంతో ఘనంగా జరుపుకునే ఉగాది పండుగ. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం అనేది తీసుకుంటారు. గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి ఒడిబియ్యాలు పోయటం, అలాగే చీరలు పెట్టడం, పసుపు కుంకుమలు సమర్పించడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మన ఇంటి నుంచి కొన్ని నీళ్ళు అనేది తీసుకెళ్తాం అమ్మవారికి. దద్దోజనంతో పాటు, అంటే చల్లన్నంతో పాటు ఈ యొక్క నీళ్ళు అనేది తీసుకెళ్తాం. అలా తీసుకెళ్ళేటప్పుడు వాటిలో ఏమేమి వేయాలి, ఎలా తీసుకెళ్ళాలి, వీటిని గురించి ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. లైక్ అనేది ఖచ్చితంగా చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త సంవత్సరం ఉగాది పండుగ రోజు గ్రామ దేవతలు ఎవరైనా సరే, పోచమ్మ కానీ ఎల్లమ్మ కానీ ఎవరైనా సరే, పోలేరమ్మ కానీ, ఈ యొక్క గ్రామ దేవతలు ప్రతి ఒక్క ఊర్లో ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా తెలుగు వాళ్ళందరూ కూడా ఆ రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళి నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి సారెలు సమర్పిస్తూ ఉంటారు. అంటే పసుపు కుంకుమలు కానీ, బట్టలు పెట్టడం కానీ, అమ్మవారికి ఒడిబియ్యాలు పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా చేసి మనం వెళ్ళేటప్పుడు నీళ్లు పట్టుకొని వెళ్తాం అమ్మవారికి. ఎందుకంటే అక్కడ అమ్మవారికి మనము సమర్పించాలన్నమాట. ఆ యొక్క నీళ్ళు ఎలా తీసుకెళ్ళాలంటే ఒక మట్టి కుండ తెచ్చుకోండి, కొత్తది తెచ్చుకొని దానికి పసుపు కుంకుమలు నీటుగా అందంగా పూసేసి ఆ తర్వాత అలంకరణ అనేది చేసుకోవాలి. అమ్మవారికి ఇలా మీరు తల మీద పెట్టుకొని చెంబు అందులో వాటర్ పోసి ఆ తర్వాత దీపం పెట్టుకొని కలశంలాగా చేసుకొని వెళ్ళి అమ్మవారికి సమర్పించాలన్నమాట. ఇలా చేసినట్టయితే అమ్మవారికి చాలా ప్రీతికరం. అమ్మవారి మనకు అనుకున్నవన్నీ కూడా నెరవేరుస్తారనమాట. ఇక్కడ నేను చెంబు తీసుకున్నాను కదా, మట్టి కుండ తీసుకున్నాను అనమాట. చిన్న ముంత లాంటిది తీసుకొని దాన్ని శుభ్రంగా, అంటే కొత్తది తెచ్చుకోవాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ దీన్ని మనం ఇంటికి తెచ్చుకొని వాడుకోవచ్చు. ఇప్పుడు అందరూ ఎక్కువగా మట్టి కుండల్లో పెరుగు వాడుతూ వస్తున్నారు కదా, పాలు కాచి పెరుగు తోడేసి అలా మనం వాడుకోవచ్చు. కాబట్టి కొత్తది తెచ్చుకోండి. తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆ తర్వాత వచ్చేసి పసుపు రాసి ఆ తర్వాత మీరు నచ్చిన విధంగా బొట్లు అనేది పెట్టుకోండి. పెట్టుకొని కుండను మాత్రం రెడీ చేయాలి. ఆ తర్వాత మీరు దీన్ని ఏం చేయాలంటే, చాలామందికి డౌట్ వస్తుంది, పొంగలి కదా తీసుకెళ్ళేది అమ్మవారికి, పొంగలు తీసుకెళ్ళచ్చు, అలాగే ఇలా వాటర్ కూడా పోసుకొని కలశంలో అమ్మవారికి సమర్పించవచ్చు అనమాట.
ఆ తర్వాత వచ్చేసి ఇందులో ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత అందులో వాటర్ అనేది నింపుకోవాలన్నమాట. ఫుల్గా వాటర్ అనేది నింపి ఆ తర్వాత అందులో కొంచెము పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ వేసి రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని ఇది ఇందులో కొన్ని మీరు ఏం చేయాలంటే వేపాకులు, అమ్మవారికి గ్రామదేవతలు ఎవరైనా సరే వేపాకులు ఇష్టం అన్నమాట. వేపాకులు ఉంటాయి కదా, ఆ యొక్క వేపాకులు కూడా అందులో వేసుకొని మీరు అక్కడికి వెళ్ళాలి. అక్కడ మీరు అమ్మవారి ముందు వారు పోస్తుంటారు, గమనించారో లేదో. ఈ యొక్క వాటర్ తీసుకెళ్ళి మనం అమ్మవారికి వారులాగా పోయాలన్నమాట. లేదు అభిషేకం చేసేటప్పుడైనా ఈ యొక్క నీళ్ళు మనం తీసుకెళ్ళి అక్కడ అభిషేకంలో కూడా వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను, ఆ తర్వాత కుంకుమ వేస్తున్నాను, గంధం కూడా వేసుకోవచ్చు, కొన్ని పువ్వులు వేయండి. ఆ తర్వాత వేపాకు మండలు ఉంటాయి కదా, అందులో పెట్టండి. ఇలా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత ఎలాగో అందరూ చాలా రకరకాలుగా అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. దద్దోజనము, పెరుగన్నము, చల్లన్నం అని చెప్పేసి ఇవన్నీ తీసుకెళ్తుంటారు. ఆ తర్వాత ఇంకొక ప్లేట్లో ఏంటంటే వడిబియ్యం నింపుతారు. అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమలు, దక్షిణ ఇవన్నీ కూడా వడిబియ్యం లాగా అమ్మవారికి పోస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మన ఊరికి కానీ మన ఇంట్లో వాళ్ళకి కానీ ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇలా వేప మండలు రెడీ చేసుకొని పెట్టుకొని తీసుకెళ్ళాలి. ఆ తర్వాత కొంతమంది ఏంటంటే దాని మీద దీపం కూడా పెట్టి తీసుకెళ్తారు. దీపం ఉంటుంది కదా, ఆ యొక్క కుండలో పోసి వాటర్ పోసి ఆ తర్వాత పైన ఒక చిన్న దీపం అనేది వెలిగించాలి. దీపం మీరు ఆవు నెయ్యితో వెలిగించాలన్నమాట. దీపం వెలిగించి దానిని తీసుకెళ్ళి అక్కడ అమ్మవారి దగ్గర ఆ యొక్క దీపం అనేది పెట్టేసుకోవాలి. ఇలా చేయాలన్నమాట. ఇలా చేసినట్టయితే చాలు, ఈ యొక్క కొత్త సంవత్సరం రోజు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది. మన ఇంట్లోనే కాదు, మన ఊర్లో వాళ్ళకి కానీ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఆ చల్లని తల్లి అందరినీ కూడా చల్లగా కాపాడుతూ వస్తుందన్నమాట. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకు కలుగుతుందన్నమాట. ఇలా దీపం రెడీ చేసుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకొని ఆ తర్వాత మీరు ఈ యొక్క కుండను తల మీద పెట్టుకొని, తల మీద చిన్న టవల్ చుట్టుకొని ఆ తర్వాత తల మీద కదలకుండా పట్టుకొని బోనం అయితే ఎలా తీసుకెళ్తారో అలానే తీసుకెళ్ళి మీరు అమ్మవారికి సమర్పించాలన్నమాట. ఇదండి చాలా సింపుల్ వీడియో. అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. ఎందుకంటే మీరు షేర్ చేస్తేనే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, అలాగే 10 మందికి యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనకు త్వరలో ఉగాది వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఒక ఉగాది రోజే కాదు, ఎప్పుడైనా సరే మనము అమ్మవారికి ఏదైనా సమర్పించాలి, చీర, జాకెట్ ముక్కలు, ఒడిబియ్యం కానీ సారలు ఇలాంటి పెట్టాలనుకున్నప్పుడల్లా ఇలా మీరు తయారు చేసుకొని అమ్మవారికి పెట్టండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలుగుతుంది. ఆ చల్లని తల్లి ఆశీస్సులు అనేది మీ అందరికి కూడా కలుగుతాయి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ అందరికి కూడా గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఆ రోజు కుదరకపోతే ఎప్పుడైనా సరే ఆదివారం వస్తుంది కదా, ఆదివారం రోజైనా మీరు ఈ విధంగా ఆ యొక్క తల్లికి మనము పెట్టుకోవచ్చు అన్నమాట. ధన్యవాదాలు.